హాయ్.
సెట్ చేసావు ఈ పక్కకి.
అమ్మా. ఆ,
సరే మరి
మళ్ళీ కథతో అమ్మా.
మళ్ళీ ఇంకో కథ. ఎన్ని కథలు చెప్పామమ్మ ఇప్పటికి?
12 చెప్పాము.
12 చెప్పాము. ఇప్పుడు ఎన్నో కథ?
13.
13వది చెప్తున్నాం. ఒక పల్లెటూరు కథ చెప్పుకుందామా?
ఉమ్, ఉమ్,
ఒక ఊళ్ళో, ఒక పల్లెటూరులో ఒక ఆసామి ఉన్నాడు. ఆయన పేరు రాజుగారు. రాజు పేరైతే ఏదో రాజు, మామూలుగా రాజుగారు రాజుగారు అంటారు ఊళ్ళో.
ఉమ్,
మరి బాగా సంపాదించాడు కదా, అందుకని రాజుగారు రాజుగారు అంటారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
రాజుగారి భార్య పేరు శాంతమ్మ.
ఆ,
శాంతమ్మ మంచిదే కానీ ఒక మాటకి 10 మాటలు, 10 మాటలకు 100 మాటలు అనేసే రకం.
ఆ, సరే.
ఇప్పుడు ఒక పలకరించామనుకో, దాన్ని పాజిటివ్గా తీసుకోకుండా ఇంకో వంకరగా ఇంకో మాట మాట్లాడిద్ది.
ఉమ్,
ఏదో ఒకటి. అంటే ఎవరు పలకరించాలన్నా కొంచెం ఇబ్బంది అనమాట. తన్ని పలకరించాలంటే ఇబ్బంది పడతారు. ఇట్లా ఏదో ఒకటి ఎదురంటది, దాని బదులు పలకరించే కంటే వెళ్ళిపోవటం సుఖం అని వెళ్ళిపోతారు.
సైలెంట్గా.
రాజుగారు మాత్రం రాజుగారు అని గౌరవంగా ఉంటారు ఊరంతా. రాజుగారు శాంతమ్మ ఈ భార్యాభర్తలకి ఇద్దరు కొడుకులు సంతానం. ఇలా కథ జరుగుతూ ఉంటే ఇంట్లో పెద్ద అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూద్దాం అనుకుంటారు. పెద్ద అబ్బాయికి మేనగోళ్ళు ఉంది,
ఉమ్,
మేనమామ కూతురు ఉంది. పెద్ద అబ్బాయికి సంబంధం కుదుర్చుకుంటారు.
ఉమ్.
మేనత్తే కదా, ఈమె గడుస్తానం ఉన్నా కూడా అత్త బాగానే కలుపుగోలుగా ఉంటుందిలే అని అనుకుంటారు.
ఇంకా ఆ,
చేసేస్తారు. కట్నం కూడా బాగా ఇస్తారు.
పెళ్ళైపోయింది.
పెళ్ళైపోయింది. చెల్లెలు కొడుకే కదా అని అనుకోలే ఆ పిల్ల. మా నాన్న కట్నాలు బాగా ఇచ్చాడు.
ఉమ్, ఉమ్.
అత్తారింటికి ఎలా దర్పంగా చూపించాలో అంతా చూపించి చీర సార అన్నీ ఘనంగా పెట్టి సాగనంపుతారు.
ఇస్తాము.
అంతా బాగానే ఉంది. 10 రోజులు, 15 రోజులు, 7 నెలల రోజులు బాగానే ఉంటుంది.
ఉమ్,
ఊళ్ళో వాళ్ళని అరిసినట్టు కాకుండా అత్తాయి అత్తయ్య అంటే ఆ పిల్ల ఉంటుంటే మేనగోడల్ని బాగా చూసుకుంటుంది, బయట కోడల్లాగా కాకుండా బాగానే ఉంటుందిలే అనుకుంటారు రాజుగారును పెద్ద కొడుకు.
ఉమ్,
ఇక నెల దాటిన కాడి నుంచి మొదలెట్టిద్ది, ప్రతాపం చూపించిద్ది. ఏ పని చేస్తున్నా ఇసుక్కోవటం, చేసిన పని బాగోక గిరాటేసేయటం, ఏదన్నా మాట్లాడితే నోరెత్తకుండా మాట్లాడటం.
ఉమ్.
ఆ పిల్ల ఏదన్నా చెప్దామని చూసినా కూడా నోరెత్తనీదు.
అత్తయ్య.
ఈవిడే 10 మాటలు మాట్లాడేసిద్ది, దాన్ని నోరు కట్టేసిద్ది. అంత గడుసుదనం.
ఉమ్.
పేరుకేమో శాంతమ్మ, చేసే పనులేమో క్వైట్ ఆపోజిట్.
సరే ఉండదు. కాంతమ్మ.
ఆ శాంతమ్మ
అదే చేసే పనులు కాంతమ్మలానా అంటున్నా.
శాంతమ్మ క్వైట్ ఆపోజిట్గా ఉంటుందన్నమాట. ఎవరు చెప్పారు నీకు?
మామూలుగా అంటున్నా.
సూర్యకాంతమ్మ.
ఆ,
కాంతమ్మని ఎందుకన్నావు మరి?
శాంతమ్మకి రైమింగ్.
సూర్యకాంతమ్మలాగా.
ఆ.
సూర్యకాంతమ్మ తెలుసా నీకు?
ఆహా, గడుస అని తెలుసు అంతే, ఆమె కథలు తెలియదు.
సరే, సినిమాల్లో ఉంటుంది తను.
ఆ,
అత్తగారి క్యారెక్టర్లు బాగా చేసేది.
సరే, అట్లాంటి అమ్మాయి అనమాట శాంతమ్మకి.
హ్మ్.
కాంతమ్మ నువ్వు అన్నట్టు కాంతమ్మలాగా ఎక్స్ప్లోర్ అయిపోయేది బయటికి, సూర్యకాంతంలాగా.
హ్మ్.
నిజమే అదే మరి పేరేమో అది.
హ్మ్. హ్మ్.
ఆమెకి మనశ్శాంతి ఉండదు, కోడలికేమో ఇంకా లేకుండా చేసిద్ది.
ఉండనివ్వదు.
ఆ పిల్లని బతకనీదు, ఇది మనశ్శాంతిగా ఉండలేదు. అత్తగారు కూడా, శాంతమ్మ కూడా, ఎవ్వరికీ మనశ్శాంతి ఉండదు. ఏ పని మొదలెట్టాలన్న పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గోల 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 ఇట్లా జరుగుతూ ఉండగా పెద్ద కొడుకు పెద్ద కోడలు బేబీ పుట్టిద్ది.
హ్మ్. ఆ!
మొదటి సంతానం వాళ్ళకి పుట్టిద్ది. అయితే పిల్లోడు పుట్టినాక కూడా ఈ అత్తగారి గోల సరిపోవట్లే ఆమెకి. ఇటు ఇంట్లో పని అరిపించుకుంటుందా, లేకపోతే పిల్లోడినే చూసుకుంటుందా, వాళ్ళ ఆయన వచ్చిపోయేవాళ్ళు, పనులు ఎక్కువైపోయి ఇంకా ఈవిడ ఇంకా నోరు తగ్గకుండా ఇంకా అరవటం, వాళ్ళందరి ముందు ఆగం చేయటం, ఇన్సల్ట్ చేయటం ఎక్కువైపోయింది శాంతమ్మ గారికి.
ఆ!
రాజుగారేమో తలగొట్టుకుంటున్నాడు. సొంత మేనగోళ్ళని ఇచ్చి చేస్తే దీని కోపం తగ్గిద్ది, కలుపుకుంటుందని చేసాం పెద్దోడికి.
హ్మ్.
పెద్దోడేమో ఇబ్బంది పడుతున్నాడు భార్యతో, నచ్చ చెప్పుకోలేక. శాంతమ్మని ఎట్లా కంట్రోల్ చేయాలో అర్థం కావట్లేదు. సొంత మేనగోళ్ళని కూడా ఇట్టాగే చేద్దంటే ఇంకేం చేయాలి అని బాధపడతా ఉంటాడు.
అదే.
ఇలా జరిగే క్రమంలో పెద్ద కోడలికి అంటే మేనగోడలికి తీసుకొచ్చేసి వాళ్ళ ఆయన్ని ఒప్పించుకొని, బావా నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, నా వల్ల కాదు, ఇంకా వేరు కాపురం అయితేనే నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్ళు, ఈ ఇంట్లో అయితే నేను ఉండలేను, పసిగుడ్డును చూసుకుంటా ఇంట్లో పని చేసుకుంటా ఈవిడ అరుపులు కేకలు, నా బాబుని నేను చూసుకోలేకపోతున్నాను, నేను ఎంతో ఇష్టంగా చూసుకోవాలనుకున్నాను నా బాబుని, అది కుదరట్లేదు, అందుకని నేను వెళ్ళిపోతున్నానని చెప్పి టక్కున వెళ్ళిపోద్ది వాళ్ళ ఇంటికి. వాళ్ళు ఆస్తిపరులే అమ్మా నాన్న.
హ్మ్.
కొన్నాళ్ళు అయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తాడు పెద్దోడు.
హ్మ్.
వెళ్తాడు. పెద్దోడు వెళ్ళి ఒకసారి చూసుకొని మళ్ళీ ఇంటికి వస్తాడు. మరి పిల్లోడిని కూడా చూసుకోవాలి, అలా ఆవిడతో పాటు చూసుకొని వస్తాడు.
అదే. ఆ!
అలా మావయ్య అత్తకి చెప్పుకుంటాడు, ఏదో ఒకటి నచ్చ చెప్పి చేస్తాను, ఇబ్బంది లేకుండా చేస్తాను అక్కడ ఇక్కడ అని వచ్చేస్తాడనమాట. రాజుగారు ఒక ఆలోచన చేసి ఒక మంచి ఇల్లు తీసుకొని, మరి ఉమ్మడి వ్యాపారం వేరుపడిపోయి ఉన్నాడంటే వ్యాపారాలు కూడా వేరైపోతాయి.
అంతేగా. ఆ!
ఉమ్మడి వ్యాపారంగా ఇద్దరు కొడుకులు తిను ముగ్గురు కలిసి చేయాలనుకున్నారు.
అదే.
పెద్ద కోడలు అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీనే, కానీ అత్తగారు కంట్రోల్ లేకపోవడంతో బయటకు వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇట్లాగే వెళ్ళిపోయి వేరే చోట ఉంటే వ్యాపారం ముక్కలైపోయిద్ది. ఇదేమో నచ్చట్లేదు రాజుగారికి. నిమిషం పట్టదు అద్దిల్లు తీసుకొని పోనీ ఇంకో ఇల్లు కొనుక్కొనైనా పంపించవచ్చు, కానీ ఉమ్మడి వ్యాపారం విభజించటం అయ్యిద్దని ఇష్టం ఉండదన్నమాట. కొంతకాలం అలా వెయిట్ చేసి వెయిట్ చేసి పెద్దోడును కోడలు దూరంగా ఉండటం ఇష్టం లేక ఇక రాజుగారు పూనుకొని వేరే ఇల్లు తీసుకొని అమర్చి వాళ్ళని వేరు కాపురం పెట్టి, మీరు క్షేమంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, శాంతంగా ఉండండి ఇంట్లో అంటారనమాట.
హ్మ్.
మరి పసిపిల్లోడు పసిగుడ్డును కూడా చూసుకోవాలి కదా, అమ్మా నాన్న మధ్యలో ఉండాలి.
చక్కగా వాళ్ళు బాగానే ఉంటారు. పెద్దోడు భార్యతో కొడుకుతో హ్యాపీగానే ఉంటాడు. వ్యాపారం దగ్గరికి వస్తూ ఉంటాడు, రాత్రికి ఇంటికి వెళ్తాడు. అవి ఇట్లా జరుగుతూ ఉంటే శాంతమ్మ ఇంకా అలాగే ఉంటుంది. ఆ కోపం అనేది ఏమీ తగ్గదు. నా వల్ల ఇంత జరిగింది, కుటుంబం వేరుపడింది అన్న బాధ కూడా ఏమి ఉండదు.
హ్మ్. లేదు.
ఊళ్ళో వాళ్ళతో దగ్గర తిట్టడం, వెళ్ళిపోయింది కోళ్ళని తిట్టడం, వీడేమో పెళ్ళాం కింద మొగుడని ఆడింగోడని తిట్టడం, కొడుకును కూడా తిట్టేయటం మొదలెట్టింది.
ఆ!
వీళ్ళందరితో పాటు వీళ్ళకి ఇల్లు చూసి అమర్చినందుకు రాజుగారిని కూడా తిట్టడం మొదలెట్టింది.
అయిపోయింది.
అయిపోయిందా? రెండో కొడుకు పెళ్ళిడికి వచ్చాడు.
హ్మ్.
రెండో కొడుకు పెళ్ళిడికి వచ్చాక సంబంధాలు ఎత్తుతూ ఉంటారు. ఈమె గడుస్తానానికి సొంత మేనగోళ్ళే పారిపోయింది.
ఇంకే ఆ!
ఇంకెవరిస్తారు ఈ ఊళ్ళో? పక్క ఊర్లో కూడా ఎవరు పాకిపోయింది. పక్క ఊరికి కూడా
అంతే. ఇంకా ఆ!
దగ్గు మొదలు. ఇది వచ్చింది నేనుండా అని దగ్గు. పక్క ఊర్లో కూడా పాకిపోయింది ఈ శాంతమ్మ సూర్యకాంతం అని పాకిపోయి ఎవ్వరూ పిల్లనివ్వటానికి రారు. ఇదే క్రమంలో రాజుగారు పక్కూర్లో తన క్లోజ్ ఫ్రెండ్ ప్రాణమిత్రుడి దగ్గరికి ఒకసారి చూసేద్దామని వెళ్తాడు.
ఆ!
ఇంట్లో గోల ఎక్కువైపోయి షికారుకి కూడా వెళ్ళటం కుదరట్లేదని పక్కూర్లో ఫ్రెండ్ ఉంటే షికారులాగా పోతాడు కాసేపు బండెక్కి వెళ్ళి అతను వెళ్ళేటప్పటికి ఆయన బాగా మంచి ఫ్రెండ్ కదా, ఆప్యాయంగా ఆహ్వానిస్తారు.
ఎళ్ళాడు. ఆ! హ్మ్.
ప్రహరీ గోడ దగ్గర నుంచి కాంపౌండ్ వాళ్ళ లోపలికి తీసుకొచ్చి, బయట నుంచే లోపలికి తీసుకొచ్చి ప్రేమగా తీసుకొస్తాడు రాజుగారిని. క్షేమ సమాచారాలన్నీ కనుక్కొని అప్పటికప్పుడు భోజనాలన్నీ స్పెషల్గా సిద్ధం చేయించి భోజనానికి కూర్చోబెడతారు.
హ్మ్. హ్మ్.
భోజనం తినే కూర్చునేటప్పుడు కాసేపు కూర్చుంటారుగా వరండాలో, పడ కుర్చీలో కాసేపు కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకోవడానికి కూర్చుంటారు.
హ్మ్. హ్మ్.
అదే టైంలో రాజుగారి ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఫ్రెండ్ ఇంటికే కదా వచ్చాడు.
ఎళ్ళాడు. ఆ!
అతనికి ఒక మంచి కూతురు, అందమైన కూతురు, బొమ్మలాగా తిరుగుతూ ఉంటుంది, గిర గిర గిరగిర కంట్లో పడింది.
కూతురు.
చుక్క చక్కగా ఉంటుంది, చుక్కానిలాగా. అంత అందమైన పిల్ల చురుగ్గా తిరుగుతూ ఉంటుంది. భోజనాలు పెట్టడం, అది కావాలా మామయ్య గారు, ఇది కావాలా మామయ్య గారు అని అడగటం, కొసరు కొసరు వడ్డించటం, మంచిగా మాట్లాడటం, ఆ పని విధానం బాగా నచ్చింది రాజుగారికి. రాజుగారి ఫ్రెండ్ని అడుగుతాడు, అమ్మాయి బాగా నచ్చింది, చురుగ్గా ఉంది, చక్కగా, చిన్నోడికి బాగుంటుంది, చిన్నోడు కూడా చురుగ్గా ఉంటాడు, ఇట్లాగే బాగా చదువుకున్నాడు, మన అకౌంట్స్ అన్నీ కూడా తనే చూసుకుంటాడు ఇక నుంచి, పెద్దోడు వ్యాపార నిమిత్తం పొరుగురులు వెళ్ళాల్సి వస్తుంది, నేనేమో పెద్దోడిని అవుతున్నాను, మొత్తం ఎకనామిక్స్ ఏమంటారు ఫైనాన్స్ మొత్తం కూడా చిన్నోడే చూసుకుంటాడు ఇక నుంచి, అమ్మాయి కూడా చురుగ్గా ఉంది, వాళ్ళిద్దరు జోడీ బాగుంటుంది, మనకి అకౌంట్స్ అన్నీ కూడా చక్కగా చూసుకోవడానికి అని అడుగుతాడు.
చక్కగా.
స్నేహితుడు కదా మరి రాజుగారు, అతని ఫ్రెండ్ కూడా వెంటనే ఒప్పుకుంటాడు.
హ్మ్.
అంతకంటేనా ఇప్పుడే తీసుకెళ్ళిపో నీ కోడల్ని, నీ అంత మంచి ఫ్రెండ్ ఇంటికి నా కూతుర్ని పంపించడానికి నాకు ఏం ఇబ్బంది లేదు, నాకు చాలా సంతోషంగా ఉంది నువ్వు అడిగినందుకు అంటాడు.
<chuckles>
ఇలా అడుగు అడుగు మాట్లాడుతూ ఉండే టైంలో ఒక చేనేతకారులు వస్తారు ఇంటికి.
హ్మ్.
ఆ ఇంటి అమ్మాయి కొత్త చీరలు కొనుక్కోవడానికి దుకాణం అబ్బాయి ఇంటికే తీసుకొచ్చి చూపిస్తాడనమాట.
బట్టలు అమ్మడానికి. ఆ! వస్తాడు. ఆ!
ఏంటి దీనికి కూడా కథ వినిపిస్తున్నావా?
హ్మ్.
నీకు చెవులు వినపడుతున్నాయా దానికి? అది అది శూన్యంలో చూస్తుంది అది.
చూతుందిలే ఇది. హ్మ్.
ఓ తల్లులే ఓ తల్లులే చూస్తుందా? సరే,
ఆ!
చేనేతకారుల నుంచి డైరెక్ట్గా ఇంటికి దుకాణం కాకుండా వీళ్ళింటికే తీసుకొచ్చి చూపించేంత స్తోమత ఉంది మరి వీళ్ళకి కూడా.
హ్మ్.
ఇంటికే తీసుకొచ్చి అమ్మాయి గారికి బాగా చూపిస్తారు. సరే, చీరలన్నీ కొన్ని బాగుంటే సెలెక్ట్ చేసుకుంటుంది. పోయినసారి కొనుక్కున్న చీర ఏమో ఎలిసిపోయి ఎలా తెలా అయిపోయి ఉంటుంది అతని దగ్గర కొనుక్కున్నది. అయితే అది ఆడి మొహాన్ని కొట్టింది. ఏమయ్యా నువ్వు నేతకారులకి గౌరవం ఇస్తాము మేము, దుకాణాలకు వెళ్ళి మీరు అడిగి బేరాలన్నీ తక్కువకి ఇస్తారు మీరు, నేను ఇక డైరెక్ట్ మీకే ఇస్తాను, దుకాణం వాళ్ళకేమో ఎక్కువ డబ్బులకి రావు, మా దగ్గర అయితే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయి, చి ఈ నాతలు పడే నా దగ్గర లేకుండా, దుకాణదారులకి అయితే మీకు తక్కువకి ఇస్తారు మీరు, మాకేమో ఎక్కువకే ఇస్తారు, అయినా కూడా నేను కొనుక్కున్నాను, నేతకారులని ఏమనాలి, ఎంకరేజ్ చేయాలని, నేతకారులను ఎంకరేజ్ చేయాలని నేను మీ దగ్గరే తీసుకుంటాను షాపులకి వెళ్ళకుండా, వాళ్ళేమో మీకు తక్కువ డబ్బులు ఇస్తారు, మాకేమో ఎక్కువ డబ్బులకు అమ్ముతారు అని అంటదన్నమాట.
మాకైతే ఇవ్వరా? ఆ! హ్మ్. ఎంకరేజ్ చేయాలి. ఇక హ్మ్.
ఇదంతా రాజుగారు వింటానే ఉంటారు. అంటే అమ్మాయి నైపుణ్యం ఉన్నది చూసి కొనుక్కోవాలనుకుంటుంది, నేతకారులకి సహాయం చేయాలని కనపడుతుంది, దుకాణదారులకి డబ్బులు ఎక్కువ ఇచ్చి కొనకుండా అదే డబ్బులు డైరెక్ట్ నేతకారులకే వెళ్తాము అని గమనించాడు.
హ్మ్.
పిల్ల ఆలోచించింది, నేతకారులు బాగుపడాలి అని ఆలోచించింది. అయితే ఈ చీర ఎలా తెలబోయింది చూడని చూపించి గట్టిగా అడిగింది. అయితే చిన్నమ్మ ఇది ఎట్టా అయిద్ది అనుకోలేదు, ఇంకో చీర నీకు ఈసారి వచ్చినప్పుడు ఇస్తాను, అయితే దీని బదులు డబ్బులు నాకు ఏమి తిరిగి ఇవ్వలేను, చీర అయితే తిరిగిస్తాను ఇంకోటి, దీని బదులు ఇంకోటి ఇస్తాను అంటాడు.
అంటాడు.
అంటే పిల్ల తెలివిగా మాట్లాడింది. రాజుగారు
అదే.
ఊహ ఏంటి కళ్ళ ముందే కనపడింది. పిల్ల యాక్టివ్గా ఉంది, చీర బదులు చీర లాగింది అంటే జాగ్రత్త పరురాలు, డబ్బులు పోగొట్టే రకం కాదు.
ఆ!
మనకు కావాల్సిందేంటి, చక్కగా వ్యాపారంలో ఆడిటింగు, ఫైనాన్షియల్ స్టేటస్ అన్నీ ఆమె చూసుకోగలదు
చూసుకోవాలి. హ్మ్.
అంతే అని ఆలోచించుకొని మంచిగా ఆలోచన చేశాను. నా ఫ్రెండ్ కూతుర్ని కోడలుగా చేయాలి, నాకు చిన్న కొడుక్కి చేసుకోవాలి అని ఊహించుకొని ఇంటికి వెళ్ళి ఏమంటుందో అని ఊహించుకుంటా అరుచుకుంటా ఉంటుందేమో అని ఊహించుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఆమె అతను అనుకున్నట్టే ఇంటికి వెళ్ళేసరి శాంతమ్మ సూర్యకాంతం అయిపోద్ది.
హ్మ్.
ఏంటి నన్ను అడగకుండా నీ సంబంధం కుదిర్చేసావు, చిన్నోడు చాలా అందగాడు, బోళ్ళు చదువుకున్నాడు, వాడికి బోళ్ళు కట్నం వచ్చిద్ది, మేనగోళ్ళని చేసుకుంటేనేమో అదట్టా చేసింది, ఊళ్ళో అందరి ముందు తలెత్తుకోనీయకుండా ఏడు కాపురం పెట్టింది, ఎగస్ట్రా ఖర్చులు పెట్టి ఇల్లు కొనిపించింది మళ్ళీ ఇదైనా మళ్ళీ ఆ డబ్బులన్నీ ఎగస్ట్రా డబ్బులైంది ఇల్లు కొనటం పెద్దోడు కోసం వాళ్ళ భార్యతో ఉండటానికి, ఆ డబ్బులు ఆ డబ్బులు నేను కలిపి చిన్న కోడల నుంచి రాబట్టాలనుకున్నాను, నువ్వేమో ఇట్లా ఓకే చేసుకొని ఎట్లా వచ్చేస్తావు అసలు అని తిట్టిపోసింది.
హ్మ్. ఆ! ఇంకా ఆమె మీద తోసేసిందా? ఆ!
ఆమె తిట్లకి ఇంటికి వెళ్ళాక అన్నం కూడా తినలే. సరే వాడికేమో చెప్పొచ్చాడుగా ఒప్పుకొని, సరే మాట ఇచ్చి వచ్చావుగా నీ స్నేహితుడికి, మళ్ళీ నా పొరువే పోయిద్ది, నేను ఒప్పుకోలేదు, నేను నన్ను అల్లరి చేస్తావు అందరి ముందు, మాట ఇచ్చావుగా పద పోయి చూసొద్దాం పిల్లనని మళ్ళీ తనే తేరుకొని తెల్లారికి రెడీ అయ్యి వెళ్ళిద్ది.
తెలీదు.
వెళ్ళాక పిల్ల చూస్తే నచ్చింది, కట్నం కూడా ఇవ్వగలరు అని కళ్ళతో చూసిద్దిగా, నగా నట్రా బట్టలు అన్నీ ఉంటాయిగా, చూసి ఒప్పుకుంటుంది.
ఉంటాయి.
సరేనని చిన్నోడికి వెంటనే ఒక నెల లోపల చేసేసి పెళ్ళి తీసుకొచ్చేస్తారు. చిన్న కోడలు కూడా ఇంటికి వచ్చింది. చిన్న కోడలు కూడా అలాగే పని చేసుకుంటూ ఉంటుంది. ఈ శాంతమ్మ కూడా సూర్యకాంతంలాగా అంటానే సూటిపోటు మాటలు అంటానే ఉంటుంది.
హ్మ్.
పిల్ల మాత్రం నోరెత్తి మాట్లాడదు.
సైలెంట్‌గుంది.
మేనకోడలు పెద్ద కోడలు ఉందిగా, పెద్ద కోడలు మాట్లాడేది కొంచెం, ఈమె గెలవలేకపోయినా సరే మాట్లాడేది, అత్తయ్య అది కాదు అత్తయ్య ఇది కాదు అత్తయ్య అంటే మాట్లాడుతూ ఉండేది, ఏదో ఒకటి ఏడ్చుకుంటా ఆయన.
ఏదో ఒకటి. ఆ!
ఈ పిల్ల అలా కాదు, ఏడవట్లేదు, ఎదురు చెప్పట్లేదు, తన పని శాంతంగా చేసుకుంటూ వెళ్తుంది, శాంతంగా చేసుకుంటూ వెళ్తుంది. చూశాడు చూశాడు, 4 నెలలు అయిపోయింది, 6 నెలలు అయిపోయింది. అక్కడేమో నేతకారుల దగ్గర గట్టిగా మాట్లాడింది, పాడైపోయిన చీరకు బదులు చీర తీసుకుంది, మంచి బేరం ఇప్పించింది.
ఆ!
మళ్ళీ నేతకారులకి షాప్లో కొనుక్కోకుండా తినే కొనుక్కుంటానంది, క్వాలిటీ తీసుకురమ్మని చెప్పింది. అంత మాటకారు అమ్మాయి ఇక్కడికి వచ్చేసరికి ఏమో మాట్లాడలేదు, కుందేలైపోయింది, మెదలకుండా కుదేలైపోయింది.
హ్మ్.
ఏంటో అర్థం కావట్లేదు, నువ్వేదో లాక్కొస్తావని చేసుకున్నావు మా కోడలుగా, ఎందుకమ్మా నువ్వు శాంతమ్మ గారికి అంత భయపడుతున్నావు, మీ ఇంటి దగ్గర చూసినప్పుడేమో అట్లా ఉన్నావు నిదానంగా, అక్కడేమో యాక్టివ్గా ఉన్నావు, పని మాటకారులాగా మాట్లాడావు, ఇక్కడేమీ మాట్లాడతలేదేంటి అంటాడు.
ఆ! అది
ఆ పిల్ల ఏమీ మాట్లాడదు. ఏమీ మాట్లాడకుండా పని అయ్యాక మాట్లాడుకుందాం మావయ్య గారు, ఇప్పుడు బోల్డు పని ఉంది కదా, పని ఆగిపోతే మళ్ళీ బాగోదు, అత్తయ్య గారికి కోపం వచ్చిద్ది, అందుకని పని అయ్యాక మాట్లాడుకుందాం సాయంత్రం అంటది.
కోపం వచ్చిద్ది.
సరేనమ్మా పని చేసుకో అంటాడు. మరి ఇంటి పని చిన్న కోళ్ళే చేస్తుంది, అత్త పని చేయదు, పని అమ్మాయిని పెట్టదు, పెద్ద కోళ్ళు పారిపోయింది, ఈ రెండో అమ్మాయి నెత్తినే పడింది సంసార భారం అంతా ఈ పిల్లే. మళ్ళీ ఆఫీస్ లెక్కలు, అకౌంట్స్, బిజినెస్ లెక్కలు అది కూడా చూడాలి. ఈవినింగ్ నుంచి మార్నింగ్ జరిగిన వ్యాపారం అంతా లెక్క రాసుకోవాలి, ఇంకా ఏమేమి ఆర్డర్ పెట్టి తీసుకురావాలి, మొత్తం ఈ పిల్లే. షాప్లో ఆడిట్ చేసుకోవటం, కావాల్సింది రెక్టిఫై చేసుకొని ఆర్డర్ చెప్పటం, మొత్తం పిల్ల మీద పడింది. అయితే సాయంత్రం ప్రతిరోజు ఎంత గడుసుదైనా కూడా శాంతమ్మ గుడికి వెళ్ళిద్ది అనమాట.
ఆ!
హరికథ కాలక్షేపానికి ప్రతిరోజు గుడికి వెళ్ళిద్ది.
ఎళ్ళిద్ది.
నచ్చిందా? గుడికి వెళ్ళిద్దంటే నమ్మబుద్ధి కాలేదా నీకు?
అయ్యో!
ఏ గుడికి వెళ్ళకూడదా?
ఎందుకు?
గొడిసాలు గుడికి వెళ్ళకూడదా?
వెళ్ళొచ్చు.
ఏమా మరి అంత రియాక్ట్ అయిపోయావు?
మామూలుగానే ఉన్నా.
సరే, శాంతమ్మ గారు గుడికి వెళ్ళారు.
ఆ!
రోజు వెళ్తానే ఉంటుంది, కానీ ఆ రోజు మాత్రం హరికథ చెప్పే, హరికథ కాలక్షేపం చెప్పే హరికథగా ఏమంటారు, హరిదాస్ గారు ఆ రోజు రాలేదు గుడికి, ఆబ్సెంట్.
ఆ! ఆ! హ్మ్.
అందుకని ప్రోగ్రాం క్యాన్సిల్ అయ్యిద్ది.
ఇంట్లోనే ఉంటదా?
తీర్థ ప్రసాదాల వరకు తీసుకుని నమస్కారం చేసుకొని దేవుడికి ఇంటికి వచ్చేసిద్ది. వెంటనే ఇంటికి వచ్చేటప్పటికి ఈ అత్తగారు గుడికి వెళ్ళారు కదా, మామగారి దగ్గరికి కోడలు, మామయ్య గారు మార్నింగ్ ఏదో అంటున్నారు, మీరు చెప్పండి, లెక్కల తర్వాత చూసుకుంటా కానీ చెప్పండి, పొద్దున ఏదో మాట్లాడేస్తున్నారు, పని వర్క్లో పడి మాట్లాడలా నేను అనేసరికి, కాదమ్మాయి మీ ఇంటి దగ్గర నేను చూసినప్పుడు చురుగ్గా ఉన్నావు, నైపుణ్యంగా మాటకారిగా ఉన్నావు, బయట వాళ్ళ ముందు, ఇంట్లో వచ్చిన వాళ్ళ ముందు, గెస్టుల ముందు మాకు అన్నీ చేసి పెట్టావు యాక్టివ్గా. ఇక్కడేమో నువ్వు అన్నీ చేసినా కూడా తిడుతుంటే మీ అత్తయ్య ముందు ఎందుకమ్మా మాట్లాడవు, ఎదురు మాట్లాడవు ఎందుకు? ఆమె నోటు కంట్రోల్ చేయాలనే కదా నేను చేసుకుంది మా అబ్బాయికి, లేకపోతే పేటరేగిపోతుంది. నువ్వు నా స్నేహితుడి కూతురివి, దడవలసిన పనేముంది, చిన్నప్పటి నుంచి నేను మీకు తెలిసిన అత్తయ్య మామయ్యలమేగా మేము, మనం ఏమైనా కొత్త చుట్టాలం కాదు కదా, ఎంతో స్నేహంగా ఉన్నాం మీ చిన్నప్పటి నుంచే మేము, మీ కుటుంబం మా కుటుంబం, నువ్వెందుకు ఎదురు మాట్లాడతలేదు అని అడిగాడు. అది కాదు మామయ్య, ఇప్పుడు అట్టాగే తిట్టుకొని తిట్టుకొని అత్తయ్య పెద్ద కోడల్ని దూరం చేసుకుంది, మీకేమో చిన్నపిల్లోడి మీద ఏమో ధ్యాస ఉంది పసిగుడ్డును చూసుకోవాలని, అత్తయ్య కోపాలు అక్క కోపంతో కుటుంబం వేరైపోయింది, పసిపిల్లోడేమో ఎత్తుకోవడానికి లేడు. ఈ విధంగా నేను ఉంటే కనుక మేము వేరు కాపురం వెళ్ళిపోతే మీకు ఇంకా ఆరోగ్యం దెబ్బతింటుంది, కుటుంబం దూరమైనందుకు మీరు బాధపడుతున్నారు, మళ్ళీ మా వల్ల కూడా ఏమన్నా అయ్యి బయట కుటుంబం వేరే ఇంటికి వెళ్ళిపోయామంటే వ్యాపారం సరిగా సాగదు, మనం కట్టుబడి ఒక కట్టుగా లేవని ఊళ్ళో ప్రచారం జరిగిద్ది, వ్యాపారం దెబ్బతింటుంది, దీనివల్ల మన ఆరోగ్యంతో పాటు ఫైనాన్షియల్గా కూడా చాలా ఇబ్బంది పడతాం, బిజినెస్ లాస్ వచ్చి ఒక్కొక్కరు ఒక్కో ఇంటికి వెళ్ళిపోయామంటే డబ్బులు లెక్క తేలదు అని చెప్పి నైపుణ్యంగా చెప్పిద్ది.
హ్మ్.
ఒక కుటుంబం విడిపోతే బిజినెస్ ఏమైద్ది ఏంటి, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలని ఉంటుంది, ఎవరింట్లోకి ఏం అమర్చుకోవాలని ఉంటుంది. అదే ఒకే ఇంట్లో అందరూ ఉన్నామనుకో, మన ఇంటి కోసం మన పిల్లల కోసం అని ఆలోచన వచ్చింది. కాబట్టి ఎవరికి దొరికింది వాళ్ళం ఎవరింటికి వాళ్ళం పట్టుకెళ్ళిపోవాలనుకుంటాం వ్యాపారం.
అదే.
అది ఆలోచించి ముందు చూపుతో నేను అందుకని ఇలా ఉన్నాను మామయ్య, అత్తయ్యకి కోపం వచ్చినా సరే ఏమైంది మా అత్తయ్య అని చెప్పి నేను సరిపెట్టుకొని ఉంటున్నాను, పోట్లాడుకుంటే ఎంతసేపు, నడవటం ఎంతసేపు బయటికి, కుటుంబ సంబంధాలు బాగుండాలి, ఇంత రీజనింగ్గా బతికే నేను ఇక్కడెందుకు ఉండలేకపోతున్నానని మీకు అనుమానం వచ్చింది. రీజనింగ్గా నేను మాట్లాడగలను, నిలదీసి మాట్లాడగలను, నాకు కావాల్సింది నేను లాక్కోగలను. కానీ మానవ సంబంధాలు బాగుంటేనే మన ఆర్థిక సంబంధాలు బాగుంటాయి, సొసైటీలో మనకంటూ గొప్ప పేరు ప్రతిష్టలు వస్తాయి. బిజినెస్ గ్రోత్ అవ్వాలంటే సొసైటీలో మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి, ఆ కుటుంబం అని ఆహా అని చెప్పుకునేలాగా ఉండాలి. పోట్లాడి రోడ్డును పడితే ఏముంది, మనమే నష్టపోతాము, మన బంధాలు పోతాయి, చాలా దెబ్బతింటాం అన్ని రకాలుగా. అందుకనే ఓర్చుకొని ఉంటున్నాను మామయ్య, నేను ఓర్చుకొని ఉండగలను, దానికి ఏం ఇబ్బంది ఏమీ లేదు, నేను ఎన్నాళ్ళైనా సరే నేను జాగ్రత్తగా ఉండగలను అని చెప్పింది. చాలా సంతోషపడిపోతాడు అసలు రాజుగారు. ఆహా నా ఇంటికి తగ్గ కోళ్ళు అనుకుంటాడు. ఈ మాటలన్నీ కూడా హరికథ కాలక్షేపం క్యాన్సిల్ అయిపోయిన శాంతమ్మ గారు మొత్తం వింటారు.
శాంతమ్మ.
మొత్తం విన్నాక వచ్చేసింది. అమ్మ నా తల్లి, నా బంగారమే, నా కోడలే, నా చిన్న కోడలు బంగారమే అనుకుంటా దగ్గర తీసుకుంటుంది.
ఆ!
ఇంత ఆలోచన ఉందమ్మా నీ మనసులో, కుటుంబం అంటే ఇంత ఉండాలి, నీకు ఆలోచన ఉండాలి, కుటుంబ సంబంధాలు బాగుండాలనుకున్నావు, తద్వారా మనం ఆర్థికంగా బాగుంటాము, సొసైటీలో తలెత్తుకోగలము, ఇంకా బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకుంటాము, నీ ఆలోచన బాగుంది, నాకు ఎంతో బాగా నచ్చిందని చెప్పి పొగిడిద్ది అనమాట.
హ్మ్.
ఆ రాత్రికి ప్రశాంతంగా అన్నం తిని ఎవరి గదుల్లో వాళ్ళు సంతోషంగా పడుకుంటారు. అమ్మయ్య అనుకుంటారు రాజుగారు. తెల్లారి పొద్దున్నే లేచి, అమ్మాయి ఒక కాఫీ టీ కానీ తీసుకురా, కాసేపు కూర్చొని మాట్లాడుకుందాం అంటది.
శాంతమ్మ.
కూల్గా శాంతమ్మ శాంతం అయిపోయింది.
ఆ! ఆ!
శాంతంగా పొద్దున్నే ప్లెజెంట్గా సూర్యోదయం వేళకి, అమ్మాయి కొంచెం కాఫీ కానీ టీ కానీ వేడిగా పట్టురా, కాసేపు మాట్లాడుకుందాం వరండాలో కూర్చొని మన చెట్టు కింద, అందరం ఇక్కడే కూర్చుందాం కాసేపు, 10 గంటలకి షాప్ తీసే టైం చాలా ఉందిగా అని కూర్చుందాం అంటది. వేడి వేడిగా అందరికీ 4 కప్పులు తీసుకొని వెళ్ళిద్ది చిన్న కోడలు. తీసుకెళ్ళాక పంతులు గారిని పిలిచి ఒక మంచి ముహూర్తం చూడమని చెప్పండి రాజుగారు అని వాళ్ళ ఆయన్ని అడిగింది శాంతమ్మ.
ఆ!
ఏ ముహూర్తం పెట్టాలమ్మా, ఏ ఇంట్లో కొలువు పెట్టాలి, ఏ ఇంట్లో తగులు తీసుకురావాలి, ఇంకా ఏం మిగిలింది నీకు అని అంటాడు.
ఆ! <laughs>
ఎందుకు నేనేం కొలువు పెడతాను, మన ఇంట్లోనే కొలువు పెట్టుకున్నాము, పెద్దోడిని కోడల్ని పిల్లోడిని తీసుకొని ఇంటికి వచ్చేయమని చెబుతాను, కావాలంటే ఆ ఇల్లు అద్దెకిచ్చుకుందాము, ఆ వచ్చే అద్దె డబ్బులు పిల్లోడికి ఫిక్స్డ్ వేసుకోవచ్చు, మనం కూడా ఫైనాన్షియల్గా బాగుండాలంటే ఆస్తులు సంపాదించుకోవాలి, రెంట్కి ఇచ్చుకుందాము, పెద్దోడిని పిల్లోడిని వచ్చేసేమను అమ్మాయిని తీసుకొని అని చెప్పింది శాంతమ్మ.
హ్మ్. హ్మ్. అవును.
ప్రాక్టికల్గా అన్నీ చూపించింది శాంతమ్మకి చిన్న కోడలు. కుటుంబం అంతా హ్యాపీ అవుతారు. ఒక మంచి రోజున పిల్లోడిని తీసుకొని భార్యా సమేతంగా పెద్దోడు కూడా ఇంటికి వచ్చేస్తాడు.
వచ్చేస్తారు.
పెద్దోడు చిన్నోడు ఆడపిల్లలతో భార్యాభర్తలతో శాంతమ్మ రాజుగారు చాలా సంతోషంగా దీపావళి పండుగ కన్నుల పండుగ చేసుకుంటారు.
ఏమర్థమైంది నీకు?
అడ్జస్ట్ అవ్వాలి.
కుటుంబం అంటేనే అడ్జస్ట్మెంట్, కలిసి ఉంటే కలదు సుఖం.
హ్మ్.
సరేనా?
ఆ!
కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళాలమ్మా, మనం ఎప్పుడు మన ఇంట్లో ఉండాలి, మనమే ఉండాలి మన ఇంట్లో. సరేనా?
హ్మ్.
కథ కంచికి వెళ్ళిపోవాలి, మనమేమో మన ఇంట్లో ఉండాలి.
మనం ఇంటికి.
నచ్చిందా కదా?
హ్మ్.
బాగా అర్థమైందా?
బావుంది. ఆ!
బాగుంది, కూల్గా వచ్చింది చివరికి.
ఆ! హ్మ్.
సరేనా? బాగుంది, నాకు కూడా నచ్చింది. అత్త కోడళ్ళు అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్మెంట్ లేకపోతే ఏ రిలేషన్షిప్ అయినా డ్యామేజ్ అయిపోయింది. బాగుంది. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి, మా కథలో కానీ మాలో కానీ ఏమైనా మార్పు చేసుకోవాలంటే ఒక కమెంట్ పెట్టి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి friends.
Thank you.
Thank you. Swapna Varshini Reddy YouTube channel.
YouTube channel.
Good night.